హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు రామప్ప టెంపుల్ ఏ విధంగా నిర్మించారు, ఎవరు నిర్మించారు, రామప్ప టెంపుల్లో ఉండే విగ్రహాల విశిష్టత ఏమిటో ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఈ రామప్ప టెంపుల్ కాకతీయుల కాలంలో నిర్మాణం చేశారు. కాకతీయుల తరపున వాళ్ళ సేనాధిపతి రేచర్ల రుద్రుడు దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణానికి నలభై సంవత్సరాలు మూడు వందల మంది శిల్పులు కష్టపడ్డారు. ప్రధానంగా రామప్ప శిల్పి. ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా దేవుని పేరు మీదే టెంపుల్ ఉంటుంది, కానీ ఇక్కడ శిల్పి పేరుంది. అదేవిధంగా ఇక్కడ స్వామివారి పేరు కూడా రామలింగేశ్వర స్వామి, అలా కూడా రామప్ప అని పేరు వచ్చింది. ఈ నిర్మాణం పదకొండు వందల డెబ్బై మూడులో స్టార్ట్ అయ్యి పన్నెండు వందల పదమూడుకు కంప్లీట్ అయింది. దాదాపు ఇప్పటికీ ఈ టెంపుల్ నిర్మించి ఎనిమిది వందల పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ టెంపుల్ కింది భాగంలో ఎలిఫెంట్ శిల్పాలు ఉంటాయండి. ఇవి గుడి చుట్టూ ఉంటాయి. ఇవి మనకు డైరెక్షన్స్ చూపిస్తాయి. ఇక్కడ ప్రతి ఒక్క ఎలిఫెంట్ ఏదో కొంత డిఫరెంట్గా కనబడుతుంది. అంటే ఈ ఎలిఫెంట్స్ ఏ డైరెక్షన్లో ఉంటే మనం ఆ డైరెక్షన్లో ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళాలని చూపిస్తాయండి. మొత్తం ఐదు వందల ఇరవై ఆరు ఎలిఫెంట్స్ ఉంటాయి. ఆ రోజుల్లో ఈ క్రేన్స్, ట్రక్స్ లేవు కదండి. అప్పుడు ఈ ఎలిఫెంట్స్నే ట్రాన్స్పోర్టేషన్కి యూజ్ చేసేవారు. కాబట్టి టెంపుల్ నిర్మాణంలో ఎలిఫెంట్స్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ టెంపుల్కి మూడు ద్వారాలు ఉంటాయి. ప్రతి ద్వారానికి నాలుగు చొప్పున ఈ శిల్పాలు ఉంటాయండి. వీటిని మదనికలు అంటారు. వీటిలో ప్రతి ఒక్క శిల్పం ఏదో ఒక కొంత డ్యామేజ్ ఉంటుంది. ఆ రోజుల్లో ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ ప్రతాపరుద్రుని ఓడించి Ramappa thousand pillar temple, Warangal fort ఈ మూడింటిని డిస్ట్రాయ్ చేశారండి. ఒక శిల్పం మాత్రమే ఏ డ్యామేజ్ లేకుండా ఉంటుంది. హిందువులు విగ్రహాలకు పూజలు చేస్తారు కాబట్టి వారు విగ్రహాలను ధ్వంసం చేశారు. వారు విగ్రహారాధనకి వ్యతిరేకం. అందుకని ప్రతి విగ్రహానికి ఏదో ఒకటి విరగకొట్టడం వాళ్ళ కాన్సెప్ట్. ఇక్కడ గర్భగుడిలో చీకటి ఉంటుంది, కానీ బయట ఎంత వెలుతురు ఉంటుందో దేవుడి మీద అంత వెలుతురు పడుతూనే ఉంటుంది. ఇది ఎలా అంటే గుడి చుట్టూ ఉన్న గోడ అనేది పై వరకు కట్టకపోవడం వలన బయటి వెలుతురు ఈ లోపల నాలుగు పిల్లర్స్ ఉన్నాయి కదండి బ్లాక్ కలర్లో, ఈ పిల్లర్స్ మీద పడి రిఫ్లెక్ట్ అయ్యి దేవుడి మీద ఎంత వెలుతురుందో అంత వెలుతురు కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ నాట్య మండలి అంటారండి ఇక్కడ కింద కనిపించేదాన్ని. ఇక్కడ నాట్యం చేసేవారు పైన నటరాజస్వామి ఉంటారు. నటరాజస్వామికి నమస్కారం చేసి నాట్యం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇక్కడి విగ్రహాలలో శ్రీకృష్ణుడు, బుద్ధుడు ఇంకా కాకతీయులు అన్ని మతాలను ఆదరించేవారండి. రుద్రదేవుడు, మహాదేవుడు, గణపతి దేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు మెయిన్ అండి. వీళ్ళు స్వతంత్రంగా వరంగల్ని క్యాపిటల్ చేసుకొని పరిపాలించారు. భూకంపాల వలన టెంపుల్ లోపల కొంచెం ఎత్తుపల్లాలు కనిపిస్తుందండి. ఈ టెంపుల్ సాండ్ బాక్స్ స్టైల్లో కట్టారండి. అంటే టెంపుల్ కింద పది అడుగుల వరకు శాండ్ ఉంటుంది. ఇక్కడ విగ్రహాలలో ఎన్నో ఇతిహాసాలు చెక్కడం జరిగిందండి. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క విగ్రహం హ్యాండ్ మేడ్ విగ్రహాలేనండి. ఇక్కడ పైన నటరాజస్వామి చుట్టూ ఎనిమిది విగ్రహాలతో అష్టదిగ్బంధం చేశారండి. చూడండి, ఇక్కడ ఈ విగ్రహంలో ఎక్కడ కొట్టినా సరిగమలు వస్తాయండి.
ఇలా థర్టీన్ ఉంటాయి. సో ఈ థర్టీన్ ఎందుకంటే శివుడికి ఇష్టమైన రోజుల్లో త్రయోదశి ఒక రోజు, అది తిథుల ప్రకారం పదమూడవది. మనకి ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది, అది త్రయోదశి రోజే వస్తుంది. అలా థర్టీన్ శక్తి ఉంటాడని అనుకోవచ్చు. అలాగే మనకి ఇప్పుడున్న క్యాలెండర్ తోటి కంపేర్ చేస్తే ఇది కట్టడం పూర్తయింది థర్టీన్త్ సెంచరీ, కానీ అప్పటికి క్యాలెండర్ లేదు. సార్ టోటల్ హ్యాండ్ మేడ్ అండి, పాలిషింగ్ కూడా హ్యాండ్ మేడ్, మిర్రర్ షైనింగ్ కనిపిస్తుంది. అంటే ఇటు థర్టీ అటు థర్టీ ఉన్నాయి సార్. పేరుని నిత్యం పేరిని శివతాండం అంటారు. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది. ఇది ఒక చెట్టు మీద కృష్ణుడు నిల్చొని ఫ్లూట్ వాయిస్తున్నాడు. ఆ మ్యూజిక్ ఇక్కడ వస్తుంది సార్. ఇది సరిగమలు అంటాం, అని డిఫరెంట్ సౌండ్స్ వస్తాయి.
ఇక్కడ విగ్రహాలన్నీ హ్యాండ్ మేడేనండి. అంటే అన్నీ చేతితో చేసినవే. ఇక్కడ టెంపుల్ మీద విదేశీయుల విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈజిప్ట్ మమ్మీ, పర్షియన్, ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. రుద్రమాదేవి పరిపాలించినప్పుడు కూడా విదేశీయులతో వ్యాపార సంబంధాలు ఉండేవండి. అప్పట్లో వాళ్ళ ఓడరేవు మోటుపల్లి, ఇది ప్రకాశం జిల్లాలో ఉందండి, చీరాలలో. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుందండి, గర్భగుడి మొత్తం చీకటిగా ఉన్నా కానీ దేవుడు మాత్రం వెలుతురులో కనిపిస్తున్నాడు. చూడండి, ఇక్కడైతే మీకైతే ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉండే పిల్లర్స్, అదే బ్లాక్ కలర్ పిల్లర్స్ ఉన్నాయి కదండి, ఈ పిల్లర్స్ పైన వెలుతురు అనేది బయట నుండి వచ్చే వెలుతురు అనేది పడి సేమ్ వెలుతురు దేవుడి మీద అయితే మనకైతే దేవుడైతే మనం సేమ్ వెలుతురులో చూడవచ్చండి. ఇక్కడి విగ్రహాలలో గజకేసరి విగ్రహాలు ఉన్నాయండి. గజం అంటే ఎలిఫెంట్, కేసరి అంటే సింహం. గజకేసరి అంటే రుద్రమాదేవి వాళ్ళ నాన్న బిరుదు అండి ఈ గజకేసరి. ఈ విగ్రహాలు టెంపుల్ చుట్టూ దాదాపు ఇరవై ఎనిమిది ఉంటాయండి.
ఇక్కడ కనిపించే ఈ ద్వారం ఈ టెంపుల్కి తూర్పు ద్వారం అండి. ఇక్కడ పైన కనిపించే శిల్పాలు చూడండి. ఇక్కడి విగ్రహాలలో ఒక విగ్రహం నాగిని, ఈమె పేరు రాగిని. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఒక పాట రాశారు, నాగినివై రాగినివై రామప్పలో వెలిసావు అని. చెల్లెలి కాపురం మూవీలో రాశారండి. ఈ టెంపుల్కి తూర్పు ద్వారానికి ఎదురుగా నంది ఉంటుందండి. ఎందుకంటే శివుని వాహనం నంది కాబట్టి. కాకతీయ నందులన్నీ కూడా కొంత కుడివైపుకు పొరిగి ఉంటాయండి. ఒక చెవితో వింటున్నట్టుగా, ఒక కంటితో చూస్తున్నట్టుగా, ఒక కాలు ముందుకు వస్తున్నట్టుగా ఉంటాయండి కాకతీయ నందులన్నీ. అంటే యజమాని పిలవగానే రావడానికి రెడీగా ఉన్నట్టు ఉంటాయండి ఈ కాకతీయ నందులన్నీ. అన్నీ అలర్ట్ పొజిషన్లోనే కనిపిస్తాయండి. మళ్ళీ నంది కన్ను మనం ఏ డైరెక్షన్లో చూసినా మనల్నే చూస్తున్నట్టుగా, ఒక జీవకళ ఉట్టి పడుతున్నట్టుగా ఉంటుందండి. ఈ కాకతీయ నందులన్నీ ఇదే విధంగా ఉంటాయి. ఇది ఫస్ట్ కట్టిన మోడల్ టెంపుల్ అండి. ఈ టెంపుల్ కట్టిన తర్వాత మనకి మెయిన్ టెంపుల్ కట్టడం జరిగిందండి. ఈ టెంపుల్లో నంది, శివలింగం ఉంటుంది. ఇక్కడ పూజలు చేస్తూ మెయిన్ టెంపుల్ కట్టడం జరిగిందండి. ఈ టెంపుల్ పేరు కాటేశ్వరాలయం, మెయిన్ టెంపుల్ పేరు రుద్రేశ్వరాలయం అండి.
ఇక్కడ చూస్తున్నారా టెంపుల్ చరిత్ర. ఇక్కడ శిలాశాసనం అంటారు. ఈ శిల మీద టెంపుల్ ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు, చరిత్ర అంతా తెలుగు కన్నడం లిపిలో ఉంటుందండి. ఈ తెలుగు కన్నడం అనేది ఇంట్రొడక్షన్ మాత్రమేనండి. మనకు అర్థం కావడానికి కొంతవరకు అలా రాశారండి. మిగతాదంతా సంస్కృతం లాంగ్వేజ్లోనే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ గోపురం టోటల్గా ఇటుకలతో కట్టారండి. ఈ ఇటుకలు వాటర్లో తేలుతాయి. ఇక్కడ టెంపుల్ అంతా రాతి కట్టడం అండి. కాబట్టి గోపురం కూడా రాతితో కడితే బరువు ఎక్కువగా అవుతుందని ఉద్దేశంతో ఇలా లైట్ వెయిట్ ఇటుకలతో కట్టారండి. మళ్ళీ అలాంటి లైట్ వెయిట్ ఇటుకలు ఇప్పుడు మనం చూస్తున్నామండి. ఓకేనండి, రామప్ప టెంపుల్ చరిత్ర ఏంటి, రామప్ప టెంపుల్ ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, అసలు ఎలా నిర్మించారు, రామప్ప టెంపుల్కి ఆ పేరు ఎలా వచ్చింది, రామప్ప టెంపుల్లోని విగ్రహాల విశిష్టత ఏంటి, ఆ రోజుల్లోనే ఇంత మోడర్న్ టెక్నాలజీతో ఎలాంటి మిషనరీ యూజ్ చేయకుండా హ్యాండ్మేడ్తోనే ఇలాంటి టెంపుల్ కట్టడం మనం చేసుకున్న అదృష్టం అండి. ఇది మన కాకతీయుల చరిత్ర అండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. మీకు నచ్చితే లైక్ చేయండి.